హాయ్ గాయ్స్, నేను మీ Raju. Welcome back to our channel. ఈ రోజు నంద్యాల జిల్లా డోన్ మేకలు గొర్రె సంతలో ఉన్నాం. ఈ గొర్రె సంతలో రేట్ ఎలా ఉన్నావు రైతులను తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని చివరి దాకా చూసి లైక్ షేర్ కామెంట్ చేస్తాం మనం చేసుకుంటాం. అలాగే ఒక చిన్న విన్నపం ఏంటంటే, రైతులు సెల్ నెంబర్ చెప్తున్నారు కొనుగోలు అమ్మకదారుల కోసము. ఇది అలుసుగా తీసుకొని కొంతమంది సైబర్ నేరగాళ్ళు ఫోన్ చేస్తున్నారు. వారితో చాలా జాగ్రత్త ఉండవలసిందిగా మనం చేసుకుంటున్నాం. ఇంకోటి ఏమంటే, గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేస్తే రెస్పాండ్ కావద్దండి. కొనుగోలు అమ్మకదారులు మాత్రమే వాళ్ళకి రెస్పాండ్ కావాల్సిందిగా మనం చేసుకుంటున్నాం. అన్న ఎంత చెప్తున్నా పొటేలు?
ఇరవై మూడు చెప్తానా?
జత ఇరవై మూడు వేలు చెప్పినావు. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు పంతొమ్మిది, పద్దెనిమిది, పంతొమ్మిది అడుగుతున్నారు.
ఎంతకిద్దావు నువ్వు?
ఇరవై పైన అయితే వెళ్ళని.
ఇరవై పైన. వయసు ఎంత ఉంటుంది అన్న దీనికి?
ఉంటుంది ఎనిమిది నెలలు,
ఎనిమిది నెలలు, సంవత్సరం.
సంవత్సరం లోపల.
ఫోన్ నెంబర్ చెప్తావన్నా?
కొట్టుకో అరవై రెండు ఎనభై ఒకటి ఎనభై ఐదు నలభై నాలుగు యాభై తొమ్మిది.
పేరు?
రామాంజనేయులు.
ఎవరన్నా?
సనవల్ల.
వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వ్యాపారం. మళ్ళీ వారం వారం వస్తుంటావు. ఇంకా ఇవేనా ఇంకా ఉన్నావన్నా?
ఇవేనా ఏం లేవు, అమ్ముతుంటాం.
ఇవే ఇంకా తెస్తుంటావు, అమ్ముతుంటావు.
ఉన్నాయి
అన్న ఎంత చెప్తావన్నా?
నా లాస్ట్ అయితే యాభై వేలకి ఇచ్చి పెడతా అన్న, పదివేల కోటి.
ఐదు ఐదు ఫోటోలు కలిపి
సాడు సాడు
అడుగుతున్నారేమన్నా? అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుగుతున్నారు అప్పుడే?
ఆరు ఉండే ఒకటి అమ్మినాను, ఒకటి పదకొండున్నరకు అమ్మినా దాన్ని.
అది ఎంత కమ్మితే ఒకటి, పదకొండున్నర కమ్మితే ఒకటి, పదకొండున్నర కమ్మితే అది ఒకటి. ఇప్పుడు వచ్చి ఐదు వచ్చేసి యాభైకి ఇద్దామని ఉన్నావు.
పదకొండున్నరకు
లాస్ట్ యాభై అయినా మళ్ళీ వ్యాపారం రైతా అన్న?
యాభై లాస్ట్ అన్నా. రైతునేనా భోగోలి.
రైతు. ఎవరన్నా మంది? ఫోన్ నెంబర్ చెప్తావేమన్నా?
ఏడు సున్నా మూడు రెండు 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 తొమ్మిది రెండు ఎనిమిది.
పేరు?
రాముడు భోగోలి రైతు.
రాముడు. మళ్ళా రైతే. మళ్ళీ ఇంకేమైనా ఉండేది? ఇంకా ఉండే ఇంటికాడ ఇంకా ఉండే.
ఇంకా పది ఉన్నాయి ఇంటికాడ.
మేపుతుంటావా?
మేపుతుంటా, మేపుతుంటా, అమ్ముతుంటా.
వయసు ఎంత వయసు ఎంత ఉంటుంది వాళ్ళకి?
ఎలాగా నేను తేడమే నాలుగు నెలలు అన్నా.
నాలుగు నెలల పిల్లప్పుడు తెచ్చుకున్నావు.
అక్కడ ఒక మూడు నెలల నాలుగు నెలల మూడు నెలల పిల్లలు ఉంటుంది
మూడు నెలల పిల్ల అంటే నాలుగు నెలలు తెచ్చుకోవాలంటే ఇప్పుడు ఏడు ఎనిమిది
అట్లా.
పదహైదు వేలు చెప్పిన.
పదహైదు వేలు చెప్తాయా? ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నాడు, పదివేలకు అడుగుతున్నాడు,
ఎంత కడుగుతున్నారు అప్పుడే? పదివేలు కడుగుతున్నారా? ఎంతకి ఇద్దామని?
పన్నెండుకి.
పన్నెండుకి ఇద్దామా లాస్ట్? ఏమైనా తీసుకుంటావా లేదా? ఏమి నీకు ఎన్ని కేజీలు ఉండొచ్చు అన్న అప్పుడే?
ఇది ఒక ప పద్నాలుగు కేజీలు, పదహైదు వరకు
పద్నాలుగు పదిహేను వరకు ఉండొచ్చు.
అంతే. నంజర్ లేదు కాబట్టి పదహైదు పద్నాలుగు,
అంటే లాస్ట్ ఫైనల్గా ఎంతకి ఇద్దామని?
ఫైనల్ పన్నెండు.
ఫైనల్ పన్నెండు. రైట్.
ఏడమ్మా మంచి వీడియోలో పడుతున్నాడు.
ఇంకా ఇవేనా ఇంకా అన్న? అవి కాదు, వ్యాపారమా రైతా?
వ్యాపారం మంచి
వ్యాపారం వ్యాపారం
వ్యాపారం అన్నా. సరే రైట్.
రెండు మూడు రాష్ట్రాలు తిరుగుతాడు.
మాట్లాడుకో.
ఎనభై తొమ్మిది ఎనభై ఐదు ఎనభై యాభై నలభై ఒకటి.
పేరు?
రామచంద్రుడు, సుంచరగుడి.
ఎవరన్నా మంది? చించారగుడి. వ్యాపారం చేస్తుంటావు వారం వారం, వారం వారం మార్కెట్కి వస్తూనే ఉంటావు.
వ్యాపారం. అవు బెబ్బెరు పోతాం, బెబ్బెరు ఎక్కువ నేను ఈరోజు వచ్చినా ఇక్కడ.
ఇంకా ఇదేనా ఇంకా యా ఊరు పోతావు? ఫిబ్రవరికి ఎక్కువ. రైట్.
చూడను.
అన్న ఎంత చెప్తున్నా?
ఓ మేక పన్నెండు వేలు చెప్పినా.
పన్నెండు వేలు చెప్పినావు. ఏమన్నా అడుగుతున్నారా?
పదివేలు కొట్టి అడుగుతున్నారన్నా.
ఎందుకు ఇద్దావు నువ్వు?
పదకొండున్నర కొట్టి ఇస్తా.
పదకొండున్నరకి అయితే ఇద్దామని. అవు
చిన్నవి పెద్ద పెద్దవి.
అవు కదన్నా నిజంగంటే. రైతా వ్యాపారం అన్నా?
వ్యాపారం అన్న.
మళ్ళీ వారం వారం వస్తుంటావా?
వారం వారం వస్తా.
ఎక్కడెక్కడ పోతావు మార్కెట్కి?
డోను పత్తికొండ బనిగానపల్లె.
ఫోన్ నెంబర్ చెప్తావేమన్నా?
ఎనభై ఒకటి సున్నా ఆరు నలభై నాలుగు అరవై తొమ్మిది పన్నెండు.
పేరు?
శ్రీనివాసు పెద్ద పూజల.
యా ఊరు? పెద్ద పూజల్ల. ఏమన్నా అమ్ముతావా?
ఏ అమ్మలను రెండు ఒకటి అమ్మినా
రెండు అమ్ముతావు. అవి ఎంత అమ్ముతుంది?
పన్నెండు వేలు కొట్టి అమ్మినాను.
రెండు వేలు కూడా పెద్దగా ఉన్నా. ఎంత చెప్తున్నా జత?
ఇరవై రెండు వేలు చెప్తే
ఇరవై రెండు వేలు చెప్తున్నా. అడుగుతున్నారా?
పద్దెనిమిది అడుగుతున్నారు,
నువ్వెంతకు ఇద్దామని?
ఇరవై అయితే ఇవ్వాలని.
ఇరవైకి ఇద్దామని. ఎవరన్నా మంది వ్యాపారమా రైతా?
కొత్త గుడుసు వ్యాపారం
మళ్ళీ వారం వారం వస్తుంటావా?
వారం వారం వస్తా.
ఇంక ఇదైనా ఇంకెక్కడైనా పోతుంటావా మార్కెట్కి?
ఈ మార్కెట్కి మేము వచ్చేది ఎక్కడ పోము, డోన్ Market.
డోన్ మార్కెట్కి ఇంకెక్కడ పోరు. ఏమైనా ఫోన్ నెంబర్ చెప్తావా? ఏమైనా కావాల్సిన వాళ్ళు ఫోన్ చేస్తారు.
చెప్తా, తొంభై నాలుగు నలభై ఒకటి అరవై ఆరు ముప్పై ఆరు యాభై.
చెప్పు. పేరు?
పేరు మధ్యలేటే.
లేట్ అయ్యా. రైట్. ఇంక ఇవేనా ఇంకా ఉండవా?
వారం వారం వస్తూనే ఉంటాయి, నిండు ఉంటాయి.
వారం వారం వస్తుంటారు. అన్న ఎంత చెప్తున్నా జత?
పిల్లలు కాళ్ళకి చేసుకొని ఇరవై ఐదు వేలు చెప్పినా.
ఇరవై ఐదు వేలు చెప్పినావు గొర్రెల్ని. ఏమన్నా అడుగుతున్నారా? అట్ట సతాయిస్తున్నాయి. ఎంత చెప్తున్నా?
ఇరవై ఐదు చెప్పినా.
ఏమన్నా అడుగుతున్నారా?
ఏ అడుగుతున్నారు ఇరవైతో పంతొమ్మిదితో.
ఎందుకు ఇద్దావు నువ్వు?
నేను లాస్ట్ ఇరవై రెండుకి అయితే ఇవ్వాలండ.
ఇరవై రెండుకైతే ఇద్దామని. వ్యాపారమా రైతా అన్న? వ్యాపారమా రైతా?
వ్యాపారమేనా?
మళ్ళీ వారం వారం వస్తుంటావా? ఇంకెక్కడ పోతుంటావు?
బనియాంపల్లి సంత, ఈ సంత కూర్చో.
బనగానపల్లి ఇదే సంతనే. పేరునా మీ పేరు?
మహేంద్ర, మంగంపేట.
ఎవరు? మంగంపేట. ఏడు అమ్ముతావా లేదా?
అమ్మలే అమ్మలే
ఏ అమ్ముడు అమ్ముడు పోలే. మెట్లు ఇంకవన్నీ వెనక్కి తీసిపోయేదేనా?
ఎన్నికి తీసుకోవాలి?
సరే సరే అన్న.
నా ఇల్లొద్దున్నా పదివేలకు భర్తీ చేసుకుంటా.
చూడన్నా పదివేలకు చెయ్యవులే అన్న, పదివేలు చేసే పని సొమ్మేనా అవి ఇంతకి?
ఎనిమిది వేలకు నీకు ఆ సొమ్ము వచ్చిందన్నా? పన్నెండు వేల పిల్లలు అవి.
పది ఏడు వేలు ఆరు వేలు కూడా పిల్లోడు బాగానే అడిగినాడు. ఇంకా నువ్వు ఈ నా సరిపోతుంది తీసేయకుండా అడిగినాడు వాడికి.
ఎనిమిది వేలకు ఏంది వస్తాయి పిల్లలు వస్తాయా? యాదినా పద్దెనిమిది వేలు చెప్పినాను.
దొన్నా
చెప్పులేన్నా అడుగు.
ఎనిమిది వేలకు సరిపోతుందిలే, సరిపోతుందిలే ఎనిమిది వేలకి.
ఎనిమిది వేలకి ఏం లేనా?
ఇంకా అంతకంటే ఆ పిల్లోడు బాగానే అడిగినాడు.
ఎనిమిది వేలకు నీకు ఆ సొమ్ము ఇచ్చారా అని?
అవి దావి కాదులే, అవిలే ఎనిమిది వేలకు సరిపోతుందిలే, ఇంక ఇవ్వాల్సింది సరిపోతుందిలే అన్న.
రావు రావు
ఈ సరిపోతుందిలే, ఈ నీ ఇష్టం సరిపోతుందిలే.
రావులే రావులే వద్దు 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 వద్దులే అన్న.
ఇంకా అంతకు మించి ఆ సంతలో అంతా
నేను ఏడు వేల కాంచి అడుగు.
తిరుగుతున్నాం కదా.
ఎనిమిది వేల కాపీలు ఇచ్చావు?
ఎనిమిది వేలకు వస్తాయి, ఇంకా సరిపోతాయి.
ఏదో పదివేలు చెప్పా, రెండు పొట్టేలు అడుగు ఇంకా నువ్వు ఎందుకు?
అదే అడిగాడు కావాలి. అద్దా రెండు
లావు పిల్లలు ఏందనుకున్నావు? ఉండు ఉండు ఉండు.
సరిపోతాయి ఇంకా ఈ రెండు. ఎనిమిది వేల సరిపోతాయిలేనా?
ఎనిమిది వేలకు రావులే,
సరిపోతాయి. డైరెక్ట్ అడిగేసినాడు. ఇంకా ఇంకా అడిగేది యాప్ లేదు, సరిపోతాయి. ఇంకేమంటే లేదంటే లేదు, సరిపోతాయి.
తొమ్మిది ఐదు ఇస్తావా?
ఏమన్నా నేను చెప్తాను. పిల్లలు ఏమో మంచి పిల్లడు అడిగి అడిగినాడు వచ్చి అట్లా
సరే తల వెనకెళ్ళినా అవి వెనకెళ్ళి వెనకెళ్ళి
సరిపోతాయి.
ఏంది మీరు అంతలా పిల్లలు
సంతలో పోవడం లేదు పోండి సమయం పోయే పాడుంటే పోయే పాడుంటే పోతాం, లేకపోతే ఇచ్చిపోతే ఇచ్చుకోవాలని అనుకోవచ్చు. వ్యాపారం పోవడం లేదు.
తొమ్మిది వేలకు వేసుకుపోతావా?
తొమ్మిది వేలకి ఎనిమిది వేలకి ఇంకేంటి పోవడం లేదు. పోయే పాడుంటే మాకు నచ్చింది మేమే పడి పడడం పెడిస్తాం.
చెప్పినాకన్నా కూడా గాడికన్నా కూడా నువ్వు
పోయే కదా నా జీవాలు పోతుంటే ఎవరైనా కానీ ఇవ్వాల్సింది తప్పదు.
అడుగుతున్నారా?
పదహారు తడుతున్నారా?
నువ్వు ఎంత ఇద్దామని? సైజులు బట్టి ఉండాలి కదా, సైజులు బట్టి రేటు, పిల్లలు బట్టి ఉండాలి.
అదే అదే.
అలా అలా. వ్యాపారం రైతానా?
వ్యాపారమేనా?
వ్యాపారం వారం వారం వస్తుంటారా?
వారం వారం.
ఇది ఒక్కటేనా Market ఇంకెక్కడైనా పోతుంటారా?
మామూలు వారం వారం వస్తాం.
పదకొండు పోతుంటారా? అడిగితే ఎవరున్నా మంది?
కటారుకొండ.
పేరు?
సుంకన్న.
సుంకన్న, రైట్.
ఐదు వేలు చెప్తే మూడు వేలు కడుతున్నానా?
జతనా ఒకటే?
ఒకటి
ఒకటి ఐదు వేలు. అన్ని ఒకటే సైజులేనా? సైజులు ఉంటాయి సన్న
మేకపోతు.
ఇవి ఇవి ఫోటోలు ఏంటి చెప్తే?
అవి అవి పదమూడు వేలు చెప్పిన.
జత పదమూడు వేలు చెప్పినావు. ఏం అడుగుతున్నారా?
ఏదో పదివేలు కడుతున్నా.
ఎందుకు ఇద్దామని?
పదిన్నర పన్నెండు వేలు ఫైనల్ గా.
పన్నెండు వేలు ఫైనల్. ఏం అమ్ముతావా లేదా?
పోయినా కొన్ని పోయినాయి.
అవి ఎంత అమ్ముతావు? సరే, వ్యాపారం రైతానా?
వ్యాపారమేనా?
వ్యాపారమేనా? నేను ఫోన్ నెంబర్ చెప్తావా? Phone number చెప్పు.
nine seven zero four zero three six two three seven.
First కానీ చెప్పు.
Nine seven zero four zero three six two three seven.
పేరన్నా?
Ramakrishna.
ఎవరన్నా?
ధర్మారం.
మళ్ళీ ఇదేనా వచ్చేది? ఇంకెక్కడికైనా పోతుంటారా మార్కెట్కి?
పోతున్నాం బనాపల్లికి, పత్తికొండకి.
తమ్ముడా ఎంత చెప్తున్నారు తమ్ముడా?
జత ఇరవై ఐదు వేలనా?
జత ఇరవై ఐదు అడుగుతున్నారా ఏమన్నా?
అడుగుతున్నారు.
ఇరవై మూడు కట్టే అడుగుతున్నారు. మీరు ఎంత ఇద్దామని?
ఇరవై నాలుగు కట్టేద్దామని.
ఇరవై నాలుగు కట్టే ఇద్దామని. మళ్ళీ వ్యాపారం రైతన్నా?
రైతువేనా?
రైతువేనా? ఎవరన్నా మంది?
పెండగలనా?
ఏమన్నా ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తాలే.
చెప్పు.
Eight six three nine three four five zero five eight.
పేరు?
Vamsiraju.
మళ్ళీ రెగ్యులర్గా వస్తూనే ఉంటారా?
వస్తున్నాను.
అన్న ఎంత చెప్తావన్నా?
పన్నెండున్నర చెప్తానా?
జత పద్ పద్దున్నర చెప్తావు. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు?
పదకొండు పదకొండున్నర అట్లా అడుగుతున్నారు.
నువ్వెంతకి ఇద్దామని?
పన్నెండు పైన అయితే ఇస్తామని.
వయసు ఎంత అన్న నెలకి?
నాకేం తెలుసు వయసు అంటే.
నెల ఎన్ని నెలలు ఉంటుంది అప్పుడే? ఒక నాలుగు నెలల, ఐదు నెలల?
ఐదు నెలలు ఉంటాయి.
ఐదు నెలలు ఉంటుందా? మళ్ళీ వ్యాపారం రైతన్నా?
వ్యాపారం.
వ్యాపారమేనా? ఫోన్ నెంబర్ చెప్తావా?
Nine one double seven five eight nine seven five zero.
పేరు?
రమేష్.
ఎవరన్నా?
పెద్ద పూజ.